నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఈ నెల పద్నాలుగు నుండి విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుల యందు ఉచిత శిక్షణ సద్వినియోగం చేసుకోవాలన్న ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. Vinukonda పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో వినుకొండ పట్టణ C I Shobhan Babu, S I Satyanarayana patrolling. College పిల్లలను ర్యాగింగ్ చేస్తే సహించేది లేదని హెచ్చరిక. వినుకొండ పట్టణంలో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించిన కమిషనర్ సుభాష్ చంద్రబోస్ సిబ్బందికి పలు సూచనలు జారీ. ఈ నెల పద్నాలుగు నుండి విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుల యందు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu అన్నారు. ఈ సందర్భంగా వినుకొండ పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్లో ఈ కోర్సులు ఇవ్వటం జరుగుతుందని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
గంగినేని ఫంక్షన్ హాల్లో inter, junior inter, senior inter, inter విద్యార్థులకి పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రముఖ lead India trainer K V Pradeep గారు, ప్రముఖ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనరు, ఆయన్ని ప్రత్యేకంగా విశేషంగా ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించడం జరిగింది. ఒక బెస్ట్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ తోటి ఈ ప్రోగ్రాం అందిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ప్రపంచంలో ఒక సర్వే జరిగింది. అంటే మార్కుల ద్వారా వాళ్ళ యొక్క క్లాస్ రూమ్లో నేర్చుకున్న దాని ద్వారా పదిహేను శాతమే జీవితంలో సక్సెస్, ఎనభై ఐదు శాతం ఈ ప్రపంచంలో సక్సెస్ అయిన వాళ్ళందరినీ తీసుకుంటే టాప్ సీఈఓల్ని, ముఖ్యమంత్రులు చేసినటువంటి వాళ్ళని, మంత్రులుగా చేసినటువంటి వాళ్ళని, కంపెనీల్లో ఎండీలుగా, మేనేజింగ్ డైరెక్టర్గా చేసినటువంటి వాళ్ళు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని సర్వే చేస్తే వాళ్ళకి బుక్స్లో నాలెడ్జ్ ఉపయోగపడే నాలెడ్జ్ పదిహేను శాతం, జీవితంలో వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ ద్వారా అట్లాగే ఒక నాయకత్వ లక్షణాలు పెంపొందించుకొని వాళ్ళ సక్సెస్ అయినటువంటిది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి జీవితం ఉపయోగపడింది. కాబట్టి బుక్స్ లో ఉన్నటువంటి నాలెడ్జ్ మాత్రమే సరిపోదు, బుక్స్ తో ఉన్నటువంటి నాలెడ్జ్తో పాటు వ్యక్తిగత వికాసం, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు వాళ్ళే గొప్ప స్థాయికి ఎదగలుగుతారు. ఉద్యోగాలైనా వ్యాపారాలైనా అన్ని రంగాల్లో గొప్పగా రాణించాలంటే నాయకత్వ లక్షణాలు చాలా అవసరం. రాజకీయ నాయకులకే రా కాదండి, ఈరోజు నాదెండ్ల సత్య ఒక సీఈఓ అయ్యాడంటే కేవలం నాయకత్వ లక్షణాలు. కాబట్టి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవడం చాలా చాలా ముఖ్యం. పుస్తకాల్లో వచ్చేటువంటి మార్కుల కంటే వంద రెట్లు ప్రాధాన్యమైనటువంటిది సత్ప్రవర్తన, గొప్ప ఆశయాలు, గొప్ప నాయకత్వ లక్షణాలతోటి విద్యార్థి దశలోనే వాళ్ళు గొప్ప గొప్ప భావాలతో ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే వినుకొండ ప్రాంత విద్యార్థిని విద్యార్థుల్ని గొప్పగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈ ప్రోగ్రాం ప్రతి పిల్లవాడు, తల్లిదండ్రులు కూడా తప్పనిసరిగా మీ పిల్లవాడు ఈ ప్రోగ్రాంకి హాజరయ్యి చూసుకోవాలని కోరుతున్నా. First year, second year intermediate చదివే పిల్లలందరికీ, అన్ని కళాశాల యాజమాన్యాలకి నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. పిల్లలకి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నా. ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విద్యార్థి విద్యార్థుల్ని, తల్లిదండ్రులకు కూడా పిల్లల్ని పంపాల్సిందిగా, కళాశాల యాజమాన్యాలకు కూడా పిల్లల్ని తీసుకొచ్చి ఈ ప్రోగ్రాంలో వాళ్ళని విజయవంతంగా వాళ్ళకి నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
Vinukonda పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ లో వినుకొండ పట్టణ CI శోభన్ బాబు, ఎస్ఐ సత్యనారాయణ వారి సిబ్బందితో కలిసి బస్టాండ్ ఆవరణలో ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు, ఆకతాయిలు అలాంటి వారిని విచారణ చేయడం జరిగింది. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలను ర్యాగింగ్ చేయడం ఇలాంటివి జరగడంతో ప్రతిరోజు బస్టాండ్ ఆవరణలో ఉదయం సాయంత్రం ఇద్దరు కానిస్టేబుల్ నియమించడం జరిగిందన్నారు. స్కూల్ పిల్లలకి మరియు కాలేజ్ విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఏర్పాటు చేయడం జరిగిందని CI తెలిపారు. అలాగే ఎన్ఎస్పి కాలువ కట్ట మీద, సీసీ రోడ్ల మీద కార్లు పార్కింగ్ చేయడం వలన స్కూల్ కెళ్లే స్కూల్ బస్సులు మరియు టూ వీలర్ వాహనాలు, ఆటోలు ట్రాఫిక్ కు మరి ఇబ్బంది జరగడంతో గమనించిన పట్టణ ప్రజలు మున్సిపల్ కమిషనర్ కి మరియు పట్టణ CI శోభన్ బాబు సమాచారం ఇవ్వడంతో తక్షణమే సిమెంట్ రోడ్ల మీద పెట్టిన కార్లకి లాకులు వేశారు. వాహన యజమానులు ఇప్పటికైనా గమనించి వాహనాలు రోడ్డు మీద పెట్టకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సిందిగా వినుకొండ పట్టణ CI శోభన్ బాబు కోరారు. ప్రజారోగ్యమే ధ్యేయంగా నీటి ద్వారా సంక్రమించే వ్యాధులను నివారించడానికి, నీటి నాణ్యతను మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. వినుకొండ పట్టణంలోని పలు ప్రాంతాల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించారు. తదుపరి ఎమ్యూనిటీస్ కార్యదర్శులు ఉదయాన్నే నీరు సరఫరా చేయు సమయంలో రెసిడ్యులర్ క్లోరిన్ పరీక్షలు నిర్వహించి నీటిలో ఎలాంటి కలుషితాలు లేవని నిర్ధారించుకున్నాకే నీటి పంపిణీ కొనసాగించేలా municipal assistant engineer, deputy executive ఇంజనీర్లు చర్యలు తీసుకోవాలని, పంప్ హౌస్ వద్ద, ఈఎల్ఎస్ఆర్ల వద్ద పంపిణీ చేయు వాల్స్ ఎందు సబ్మర్జెంట్ పైపులను అపరిశుభ్రతకు తావు లేకుండా చూసుకోవాలని, క్రమం తప్పకుండా నీటి పరీక్షలు నిశ్చయంగా జరిపి కార్యాలయంకు సమర్పించాలని అధికారులను ఆదేశించారు.
లేదు, రాయండి.
అలా పట్టుకోండి. జీరో. యాక్చువల్గా మనం ఇది పెట్టంగానే ఎక్కడ ట్రేస్ అవ్వట్లేదు చూసారా? White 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 normal అనమాట. సో నిల్ పీపుల్ చూపిస్తుంది. అది చూపిస్తే ఎలాంటి పాయింట్లు మన ఐడెంటిఫికేషన్ అవసరం మనకి. అది యాక్చువల్గా ఫ్లోరోస్కోప్ ఇది కాదు, మన బాక్స్ చూపించాను కదా, ఆ ఫ్లోరోస్కోప్లో ఏంటంటే రెండు టెస్ట్ ట్యూబ్లు ఉంటాయి. ఇది మనం పెట్టంగానే ఎంటీ ఒకటి ఉంటుంది, పక్కన ఇది ఒకటి ఉంటుంది. దీనికి దానికి కంపారిజన్ తెలుస్తుంది. ప్లస్ బ్రిక్ రేట్ ఫైవ్ అంటే ఫైవ్ కాదు, మీరు త్రీ టూ దాటంగానే త్రీ రా త్రీ రాగానే బ్రిక్ రేట్ వస్తుంటే ఒకటి చాలు. ఇది లైట్గా ఉంది, చాలా తక్కువ వస్తుంది. నీళ్ళ కింద చూపించండి, వైటిష్గానే ఉంటుంది. అర్థమైందా సీను? చెప్పండి మీ వాళ్ళకి. కడగాలి. ఎందుకు కడుగుతాం? ఆల్రెడీ అంతకుముందు వేసింది ఉందా మీకు? అది ఎల్లోయిష్గా చూపిస్తుంది. ఒకటి ఎక్కువ లేదు. ఇదేంటిది? వైట్. లేదు, ఇంకా డౌట్ ఉంది. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏమనుందా? జీరో. మరి పాయింట్ వన్ అని ఎందుకు రాస్తారు? జీరో జీరో వన్ ఉండవు. Point one, point two, point three, point four, point five, one two five అంతే. ఓకే.
vinukonda ఆర్టీసీ డిపోలో శుక్రవారం నిర్వహించే డయల్ your DM కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని Vinukonda R T C D M J Nageswararao గురువారం తెలియజేశారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు double nine five nine double two five four three one number కి ఫోన్ చేసి వినుకొండ నియోజకవర్గంలో ఉన్న తమ ఫిర్యాదులను తెలియజేయాలన్నారు. డిపో పరిధిలో పట్టణం మరియు గ్రామాల నుండి సమయ వేళల్లో మార్పులు, సర్వీసులకు సంబంధించి ప్రయాణికులు తెలియజేయాలన్నారు. సమస్యలతో పాటు సలహాలు, సూచనలు కూడా ఇవ్వాలని తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది ఎన్డీఏ ప్రభుత్వమని palnadu జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి వీరగ్రంథం ప్రశాంత్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా పెన్షన్లు ఉద్యోగస్తులు మాదిరిగానే ఎన్డీఏ ప్రభుత్వం అందజేస్తుందని వివరించారు. రాష్ట్రంలో వన్ నైన్టీ ఎయిట్ అన్నా క్యాంటీన్లలో తిరిగి ప్రారంభించి పేదలకు ఆకలి తీర్చుతుంది. బయట హోటల్స్ లో తినాలంటే మరియు ఫైవ్ స్టార్ హోటల్స్ లో భోజనం చేయాలంటే దాదాపు ఐదు వందల రూపాయలు ఖరీదు అవుతుందని, సాధారణ హోటల్లో అయితే నూట యాభై రూపాయలు అవుతుందని, పేద ప్రజలు తినాలంటే కష్టంగా ఉంటుందని ఆనాడు ఆలోచించిన చంద్రబాబు అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్లలో కేవలం ఐదు రూపాయలకే పేదలకు ఆకలి తీరుస్తుందన్నారు.
ఎన్డీఏ కూటమి వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. ఈ ఆరు నెలల కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉంది ఎన్డీఏ కూటమి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే దాదాపుగా ఇరవై రెండు గంటల పాటు రాష్ట్ర ప్రజల కోసమే కష్టపడతా ఉన్నారు. రాష్ట్రం గాడి తప్పిపోయింది గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో. ఏదో రకంగా రాష్ట్రాన్ని మంచి దారిలో మళ్లించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ చూసుకుంటే రాష్ట్రంలో పెన్షన్ చూసుకుంటే ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏ విధంగా అయితే జీతాలు ఇస్తున్నారో ఆ విధంగా వృద్ధులకు, వికలాంగులు, వితంతువులకు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. అది ఉదయాన్నే ఒకటో తారీఖు ఉదయాన్నే ఐదు గంటలకే తలుపు తట్టిస్తా ఉన్నారు. అదే విధంగా ముప్పయో తారీఖు నెల అయితే ఒకటో తారీఖు ముందే ఇస్తా ఉన్నారు పెన్షన్ రాష్ట్రంలో. అదే విధంగా రాజధానికి కేంద్రం నుండి పదిహేను వేల కోట్ల రూపాయలు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. పోలవరానికి పన్నెండు వేల కోట్లు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. అదేవిధంగా గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల గ్రామాలలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో ముప్పై వేల పనులు జరుగుతూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అధ్యక్షతన శరవేగంగా గ్రామాలు అభివృద్ధి చెందుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై ఎనిమిది అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసి పేద ప్రజలకు ఐదు రూపాయలకే అన్నం పెడతా ఉన్నారు. బయట హోటల్లో చూసుకుంటే ఫైవ్ స్టార్ హోటల్లో కానీ ఇక్కడ చూసుకున్నా కానీ ఐదు వందల రూపాయలు ఉంటుంది, నార్మల్ హోటల్ నూట యాభై రూపాయలు ఉంటుంది. కానీ అన్నా క్యాంటీన్ మాత్రం ఐదు రూపాయలకే పేద ప్రజలందరికీ అందజేస్తుందంటే అది చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అదే విధంగా మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే రోడ్లు అధ్వానంగా మారిపోయి హాస్పిటల్కి వెళ్లే దారికి ముందే గర్భిణీ స్త్రీలు పిల్లలు పుట్టినటువంటి ప్రదేశం మనం చూసాం గతంలో. అలాంటిది ఏం లేకుండా ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతో సంక్రాంతి పండుగలోపు రాష్ట్రంలో ఎక్కడ ఉన్న గుంతలు పూడ్చాలని చెప్పి దాదాపుగా ఫేజ్ వన్ లో డెబ్బై పర్సెంట్ అయిపోయింది ఇప్పటికే. రేపు సంక్రాంతి పండుగలోపు అన్ని పేస్ట్ అయిపోయి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా వెళ్ళిపోయే విధంగా ఎన్డీఏ కూటమి చేస్తా ఉంది. గతంలో తమిళనాడు బస్సులు రావాలన్నా, కర్ణాటక బస్సులు రావాలన్నా, తెలంగాణ బస్సులు రావాలన్నా ఈ రాష్ట్రాన్ని రావడానికి ఆర్టీసీ తోలే డ్రైవర్స్ భయపడిపోయేవాళ్ళు. ఈ రోడ్లు చూసి ఎక్కడ టైర్ పోద్దో, ఎక్కడ పంక్చర్ పడిద్దో ముందు జాగ్రత్తగా వాళ్ళు పరికరాలు తీసుకొచ్చి బస్సులో పెట్టుకున్నటువంటి మనం ఇవాళ అలాంటి ఏం లేకుండా ఎన్డీఏ కూటమి రోడ్లన్నీ గుంతలు పూర్తి చేస్తూ ముందుకెళ్తా ఉంది. అదే విధంగా చూసుకుంటే ఇసుక, ఉచిత ఇసుక విధానం వల్ల రాష్ట్రంలో నూట ఇరవై ఐదు రకాల ఉడతలు మంచి దారిని పడ్డాయి. గతంలో ఉచిత ఇసుక విధానం రద్దు చేసి వైసీపీ నేతల ఇసుక విధానాన్ని తీసుకెళ్లి పక్క రాష్ట్రాలు అమ్ముకుంటే ఆ రోజు ఎటువంటి కేసులు పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ ఎన్డీఏ కూటమి ఎక్కడ ఉచిత ఇసుక విధానం ఇస్తుంది, ఎక్కడ అలాంటి అక్రమాలు జరిగితే వాళ్ళు కఠినంగా శిక్షిస్తా ఉంది. మద్యపానాన్ని ఏర్లో పాలన చేసే జగన్మోహన్ రెడ్డి నాసిరక బ్రాండ్ తీసుకొచ్చి గత ఐదు సంవత్సరాల పాలనలో డబ్బులు అధికంగా వసూలు చేశాడు మద్యందారుల నుండి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. అధికారం వస్తానే మద్యపానాన్ని తక్కువ ధరలకి తీసుకొస్తా అన్నాడు. వాళ్ళు తక్కువ ధరలు తీసుకొచ్చాడు. యాడికి బెల్ట్ షాపులు తగ్గించేశారు. గతంలో వైన్ షాపులు తీసుకొచ్చారు. గతంలో గవర్నమెంటే మద్యం అమ్మేది, దేశంలో ఎక్కడ లేదు ఆ విధంగా. అది జగన్మోహన్ రెడ్డి చేశాడు. మహానుభావుడు, ఈ దుర్మార్గుడు, వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా దోచుకున్న వ్యక్తి ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అదే విధంగా రాష్ట్రంలో ఈ రోజు అందరూ శభాష్ అని చెప్పుకుంటా ఉన్నారు. దేశంలో ఎవరు చేయని విధంగా ఆంధ్ర రాష్ట్రం చేసుకుంటే వెళ్తా ఉంది అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ చూసుకుంటే బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఎన్డీఏ కూటమి వాళ్ళు ప్రకటించినది. ఎస్సీ సంక్షేమానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళు ప్రకటించినది. ఎస్టీ సంక్షేమానికి ఏడు పాయింట్ ఐదు వేల కోట్ల రూపాయలు ప్రకటించింది. అదేవిధంగా మైనారిటీ సంక్షేమానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రకటించినది. ఇలా గతంలో ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి నిధులు తీసుకొచ్చాడా? కేంద్రం నుండి నిధులు ప్రకటించాడా ఈ యొక్క ప్రజలందరికీ? ఇవాళ ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఫీజు రింబర్స్ మీద ధర్నా చేస్తారంట, రైతులకి వాళ్ళ మీద ధర్నా, రైతుల తరపున ధర్నా చేస్తారంట. అసలు నువ్వు ధర్నా చేయడానికి అర్హుడువే? గత ఐదు సంవత్సరాలు రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోతే కనీసం పట్టించుకున్న దాఖలాలు లేవు. రైతులు గిట్టుబాటు ధర ఇవ్వమని అడిగితే వినుకొనే మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చెప్పు చూపించేటువంటి మీరు మీ ఎమ్మెల్యే అందరికీ ఆ విధంగా ప్రోత్సహించి రైతులు చెప్పుతో కొట్టే విధంగా ప్రోత్సహించింది మీ ప్రభుత్వం. ఇవాళ ప్రతిపక్ష నేతగా నువ్వు మాట్లాడుతూ రైతుల తరపున రేపు ఇరవై ఏడు తారీఖు నువ్వు ధర్నా చేస్తావు, ఏ విధంగా ధర్నా చేస్తావు, ఏ మొహం పెట్టి ధర్నా చేస్తావు నువ్వు? అదే విధంగా వరదలు వచ్చి రైతులందరూ పొలాలు కొట్టుకుపోతే గాల్లో తిరిగి గాల్లో పోయినటువంటి వ్యక్తి నువ్వు, నువ్వు రైతుల తరపున పోరాడుతా ఉంటున్నావు. ఫీజు రింబర్స్మెంట్ ఉంది. కోవిడ్ టైంలో ఎవరికి ఇచ్చావు నువ్వు? కోవిడ్ టైంలో ఎవరికి ఇచ్చావు ఫీజు రింబర్స్మెంట్? రెండు సంవత్సరాల పాటు నువ్వు ఫీజు రింబర్స్మెంట్ ఎగ్గొట్టి ఇవాళ ప్రతిపక్ష నేతగా ఏదో రకంగా ఎన్డీఏ కూటమి మీద, ముఖ్యమంత్రి గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు చెందాలని చెప్పి నిందలు చల్లుతూ ఎన్డీఏ కూటమిని ప్రజల్లో నువ్వు బస్టు పట్టిస్తాను చూస్తున్నావు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎన్ని బస్టు పట్టించినా ఎన్డీఏ కూటమి మీద ప్రజలకు ఒక నమ్మకం ఉంది. మీలాగా గంజాయిని ప్రోత్సహించలా, డ్రగ్స్ ను ప్రోత్సహించలా. ఈ ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి గంజాయి డ్రగ్స్ కి ఎలాంటి హెరాయిన్ ఎన్నిటికీ ఐదుగురు త్రిసభ్య కమిటీ మంత్రులతో ఒక కమిటీ వేసి రాష్ట్రంలో గంజాయిని డ్రగ్స్ ని అరికడతా ఉంది, మహిళల మీద దాడులను అరికడతా ఉంది, వెంటనే శిక్షిస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత పార్టీ కార్యకర్త తప్పు చేసినా కానీ రికమెండేషన్ నో రికమెండేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. మంచి జరుగుతా ఉంది రాష్ట్రంలో. నువ్వు సహకరించాల్సింది పోయి తాడేపల్లి కొంపలో కూర్చొని రాష్ట్రంలో ప్రజలను రెచ్చగొడుతూ ఏం పీకాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఏం పీకాలనుకున్నావు? ఇవాళ చూస్తాం, తొందరలోనే నీ అవినీతి బట్ట బయలు చేస్తాం, ఖచ్చితంగా నిన్ను జైలుకి పంపిస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాం.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.